Praise the lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము యూదా వ్రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనము. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అమెరికాలో మిన్నసోటా రేడియోలో పోలీసులు ఒక ప్రకటనను పదే పదే ప్రసారము చేయుచునిరి. ఎవరో కాలిఫోర్నియాలో ఒక కారును దొంగిలించుకొని పోయిరి. ఆ దొంగను పట్టుకొనుటకు పోలీసులు ఎంతో పెద్ద వ్యూహమును పనిరి. రేడియోలో కూడా పదే పదే ప్రసారము చేయుచుండిరి. నిజమునకు అది దొంగను పట్టుకొనుటకు కాదు. ఆ కారు యజమాని ఇంటిలో అనేక ఎలుకలు ఉండెను. ఆ ఎలుకలను చంపుటకు చాక్లెట్ల విషము కలిపి ఆ ఆ కారు యజమాని ముందు సీట్లో పెట్టెను. దొంగ చాక్లెట్లను చూసి తినునేమో అని పోలీసులు కారు యజమాని ఎంతో ఆందోళన చెందుచుండిరి. కారును తిరిగి పొందవలనని ఆలోచన కంటే దొంగను రక్షించవలనని ఆలోచనతో వారు ఎంతో శ్రమించుచుండిరి. మనము కూడా అనేకసార్లు దేవుని యొద్ద నుండి పారిపోవదుము. ఆయన ఇచ్చే శిక్షకు తప్పించుకోవాలనని పారిపోవదుము. కానీ నిజమునకు ఆయన ఇచ్చే రక్షణను నిరాకరించి ఆయనకు దూరంగా పరిగెత్తుచున్నాము. అందువలన మనమే నష్టపోవచ్చున్నాము.
శుక్రవారం ఉంటుంది ప్రతి.